నవంబర్ 17 నుంచి 25వ తేదీ వరకు తిరుచానూరు పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని TTD EO Anil Kumar Singhal తెలిపారు. ఈ సందర్భంగా డయల్ your EO కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాల్లో 750 కోట్ల శ్రీవాణి ట్రస్ట్ నిధులతో ఆలయాలను నిర్మించినట్లు తెలిపారు. అదేవిధంగా TTD అనుబంధ ఆలయ ప్రాంతాలలో భక్తులు రద్దీకి తగ్గట్టు అన్నప్రసాదాలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అమరావతిలో నిర్మిస్తున్న వెంకటేశ్వర స్వామి ఆలయ పనులను పునఃప్రారంభించేట్లు తెలిపారు. ముఖ్యంగా శ్రీవారి భక్తులు దళారులను నమ్మి మోసపోతున్నట్లు తమ దృష్టికి వచ్చింది అన్నారు. TTD యాప్ ద్వారా దర్శనం టోకెన్లు పొందాలని ఈవో భక్తులకు సూచించారు.
చేసుకుంటానే ఎక్కువ మంది సామాన్య భక్తులకి ఏ విధంగా మేలు చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ different different types of token systems ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ అధికార యంత్రాంగము, శ్రీవారి సేవకులు, విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగము వాళ్ళందరూ కూడా 24 గంటలు కూడా కృషి చేస్తూ ఉన్నారు. తిరుమలలో ఎక్కడెక్కడైతే ఈ క్యూ లైన్స్ సరిగా బయట లేకపోవడం వల్ల ఇబ్బంది పడతా ఉన్నారు, దానికోసము ఆళ్వార్ ట్యాంక్ గెస్ట్ హౌస్ నుంచి గోగర్భం డ్యామ్ సర్కిల్ వరకు permanent shelters, queue lines, steel foot over bridges, toilets ఇవన్నింటికి దాదాపు 25 కోట్ల రూపాయలు TTD బోర్డు గత బోర్డు మీటింగ్లో శాంక్షన్ చేశారు. అదేవిధంగా ఏదైతే TTD పరిధిలో ఫారెస్ట్ ఏరియా ఉందో దాంట్లో కూడా డెన్సిటీ ఆఫ్ ఫారెస్ట్ ఏదైతే మీడియం డెన్స్ ఫారెస్ట్ ఉందో ఆ డెన్సిటీ కూడా దాదాపు 35% నుంచి 45% వరకు పెంచే విధంగా, అక్కడ ఉన్నటువంటి నేటివ్ స్పీషీస్ పెంచే విధంగా ఒక 10 సంవత్సరాలు యాక్షన్ ప్లాన్ కూడా in principle TTD board approval ఇవ్వడం జరిగింది. TTD పరిధిలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో అన్నదానము ప్రారంభించాల్సిందిగా బోర్డు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి కావాల్సినటువంటి విధి విధానాలు కూడా, అంటే ఏ విధంగా ఎటువంటి ఆప్షన్స్ ప్రకారం మనం ఆ అన్నదానం ప్రారంభించగలుగుతాము, అన్ని టెంపుల్ లోకల్ పరిస్థితిని బట్టి అటువంటి మొడాలిటీస్ కూడా TTD బోర్డు అప్రూవల్ ఇచ్చింది. ఇప్పుడు.